విద్యారంగంలో అనేక సమస్యలు పరిష్కారంలో విద్యార్థి సంఘాల పాత్ర కీలకమేనని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిపట్టణం శాంతినగర్లోని మాస్టర్ స్కూల్ క్యాంపస్ వద్ద శనివారం జరిగిన ఏబీవీపీ అభ్యాస వర్గ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి దశలోనే నాయకత్వ లక్షణాలు, పోరాట పటిమ, క్రమశిక్షణ అలవర్చుకోవాలని విద్యార్థులకు సూచించారు. నేను కూడా 1987లో కావలి జేబీ కాలేజీలో చదువుతున్నప్పుడు విద్యార్థి సంఘాల్లో చురుగ్గా పనిచేశానన్నారు. అదే అనుభవం నన్ను ఈ స్థాయికి తీసుకువచ్చినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పోతుగంటి అలక్య, ఏబీవీపీ నాయకులు Bharat Kumar, telecom advisory committee Kavali director Kuttubaina Brahmanandam, విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యార్థి దశలో ఉన్నటువంటి మీరందరూ కూడా విద్యార్థి సమస్యల మీద ఎప్పటికప్పుడు అకాడమిక్ సైడ్ కావచ్చు, లేదా జాబ్ ఓరియంటెడ్ కావచ్చు, ప్రజా సమస్యల మీద కావచ్చు, తప్పకుండా మీరు ముందుకు రావాలి. పాఠ్య పుస్తకాల్లో ఉండేటువంటి పాఠాలను నేర్చుకోవడం కాదు, నిజ జీవితంలో ఉన్నటువంటి పాఠాలను నిజంగా మీరు అధ్యయనం చేయగలిగితే మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడానికి చాలా అవకాశం ఉంటుంది. పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలు గురువులు బోధిస్తే నిజ జీవితాన్ని గురువు అంటూ ఉండడు, మీరే గురువులుగా మారుతారు, మీరే నేర్చుకోవడం జరుగుతుంది. సమాజంలో ఉండే రుగ్మతలను తొలగించడానికి తప్పకుండా మీరు ప్రయత్నం చేయగలుగుతారు. కాబట్టి ఏబీవీపీ అనేది ఫస్ట్ నుంచి కూడా ఒక క్రమశిక్షణకి మారు పేరుగా ఉన్నటువంటి ఆర్గనైజేషన్గా ఉండేది. కాబట్టి మేమందరం కూడా కావలి ఏబీవీపీలో యాక్టివ్గా పనిచేయడం జరిగింది. కావలి జవహర్ భారతిలో ఏబీవీపీకి ఒక పునాదిని వేసినటువంటి వ్యక్తుల్లో మేము కూడా ఉండగలిగాం. కాబట్టి ఈ రోజు కూడా కావలిలో ఏబీవీపీకి ఆ మూలాలు గట్టిగా ఉండబట్టే ఇప్పుడు కూడా కావలిలో విద్యార్థి సంఘం పరంగా కావలి జవహర్ భారతి కావచ్చు, ఇతర సంస్థల్లో తప్పకుండా ఏబీవీపీ నిరంతరం కూడా పనిచేస్తుందంటే పూర్వ విద్యార్థులు చిట్టిబాబు కానీ, భరత్ కానీ, రత్నం కానీ, బ్రహ్మానందం కానీ, కిషోర్ కానీ, చాలా మంది చెప్పుకుంటూ పోతే చాలా మంది కోట్లూరు శ్రీనివాసులు కానీ అందరూ కూడా ఈ కావలి ఏబీవీపీకి బాగా కృషి చేసిన వాళ్ళు. అందరూ కూడా దాన్నే వేగంగా పెట్టుకుని 24/7 కాకుండా జీవితంలో మిమ్మల్ని నమ్ముకుని పెంచి పెద్ద చేసినటువంటి మీ తల్లిదండ్రులు రుణం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు అకాడమిక్గా ఎక్కడ కూడా దెబ్బతినకుండా చూసుకుంటూ మీ జీవితానికి ఒక దారి కావాలి. కాబట్టి రాజకీయంగా కావచ్చు, అది ఉద్యోగపరంగా కావచ్చు, ఈ వయసులోనే మనం మంచి భావాలు నేర్చుకోగలిగితే, క్రమశిక్షణ నేర్చుకోగలిగితే, మాట్లాడే విధానం నేర్చుకోగలిగితే, కమ్యూనికేషన్ స్కిల్ పెంచుకోగలిగితే, మోటివేట్ చేయగలిగితే దేన్నైనా సాధించవచ్చు అనేది విద్యార్థి దశలో అలవర్చుకోవడానికి ఒక పెద్ద ప్లాట్ఫామ్ ఇది. దాన్ని మీరు ఏబీవీపీని చూస్ చేసుకోవడం, ఏబీవీపీలో ఒక అంకిత భావం, దేశం మీద భక్తి, హిందూయిజం మీద ఒక గౌరవం, ఎప్పుడు నుదుటిన బట్ట పెట్టుకోవడం, సాంప్రదాయాలు గౌరవించడం, అంటే ఒక తెలియకుండానే విద్యార్థుల్లో ఒక క్రమశిక్షణ నేర్పేటువంటి ఒకే ఒక ఆర్గనైజేషన్ అది ఏబీవీపీ. ఆ ఏబీవీపీలో మీరు అందరూ కూడా సభ్యులైనందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, తప్పకుండా మీరు ఎదిగేదానికి నాంది పలుకుతున్నటువంటి ఏబీవీపీని జీవితాంతం గుర్తుపెడుతూ, మీరు ఎదుగుతూ సంస్థను ఎదగనిస్తూ, మీ తల్లిదండ్రుల యొక్క భావాలను పుణికిపుచ్చుకుని మీరు ఉన్నతమైన స్థాయికి తల్లిదండ్రులు కూడా ఆనందించే విధంగా మీరందరూ కూడా ఎదగాలని, పెంచిన సంస్థని, నడిచిన ఊరిని, చదువుకున్న కాలేజీని, జన్మనిచ్చిన తల్లిదండ్రులను మర్చిపోకుండా ఎప్పుడు కూడా ఈ 5 ఆబ్జెక్టివ్స్తో మీరు ముందుకు పోవాలని ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా తెలియజేస్తూ.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.
Hi Nellore, please subscribe to N3 TV.